అండి. పోలీసు వాళ్ళు ఉంటారు కదా, ఈ పోలీసు వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే లాఠీ పట్టుకుంటారు, ఒక యూనిఫామ్ వేసుకుంటారు, దాంతో రెచ్చిపోతారు, బూట్లు వేసుకుంటారు, గవర్నమెంట్ ఇచ్చిన బూట్లు ఇవన్నీ కూడాను జనాలు కట్టిన ట్యాక్సులతో కొన్న బూట్లు, ఈ యూనిఫామ్లు ఇవన్నీ. అయితే అఫ్కోర్స్ ఇది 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 అంటే ఈ సిస్టమ్ అలాగే ఉంటుంది ఎక్కడైనా, అమెరికాలో అయినా, ఇండియాలో అయినా, ఇంకొక దేశంలో అయినా. అయితే జనాలు ఇచ్చే డబ్బులతోనే జీతాలు తీసుకుంటారు. కానీ ఏంటంటే జనాలకి మాత్రం మంచి చేయరు వీళ్ళు, అదిరిస్తారు, బెదిరిస్తారు, మామూలు వసూలు చేసుకుంటూ ఉంటారు. లేకపోతే భయపెట్టి భయపెట్టి అదిగో నీకు ఆ పాస్బుక్ ఉందా, ఈ బుక్ ఉందా, సి బుక్ ఉందా, ఆ బుక్ ఉందా అని అడిగేసి డబ్బులు దండుకుంటారు. గవర్నమెంట్కు చేర్చాల్సిన డబ్బులన్నీ కూడా వాళ్ళ జేబుల్లోనే పెట్టుకుంటూ ఉంటారన్నమాట. ఇట్లాంటి పోలీసులు అనమాట. కానీ ఏంటంటే వాళ్ళని చూసి ఫార్చునేట్లీ are unfortunately మనం ఏంటంటే భయపడాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆ పవర్ ఉంటుంది కాబట్టి భయపడాల్సి వస్తుంది. ఒక మహానుభావుడు 5,000 రూపాయలకి అమ్మేసుకున్నాడు ఒక ఎస్ఐ ఆయన టిక్కెట్ని. ఎట్లాగో అనేది మనం తెలుసుకుందాము. ఓ పోలీస్ అధికారి తన పోస్టల్ బ్యాలెట్ ఓటును అమ్ముకొని సస్పెండ్ అయ్యాడు. గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తున్న ఖాజాబాబుది ప్రకాశం జిల్లాకు చెందిన కురిచేడు. మార్చిలో ఎన్నికల బదిలీల్లో భాగంగా మంగళగిరి స్టేషన్కి వచ్చాడు. ఆయనకు సొంతూరు కురిచేడులో ఓటు ఉంది. ఖాజాబాబుతో పాటు వేయిస్తానని ఆయన బంధువులు ఓ పార్టీ నాయకుడి నుంచి 5,000 రూపాయలు తీసుకున్నారు. ఆ మొత్తాన్ని ఎస్ఐకి ఆన్లైన్లో పంపించారు సదరు నాయకుడు ఇచ్చిన డబ్బులు. అయితే ప్రకాశం జిల్లా పోలీసులకు చిక్కాడు ఇతను. ఎలాగంటే తనను విచారించిన పోలీసులతో ఎవరెవరికి డబ్బులు ఇచ్చింది తెలిపాడనమాట. ఎవరైతే ఆ నాయకుడు పట్టుబడ్డాడో ఆ నాయకుడు ద్వారా తెలిసిందనమాట పోలీసులకి, ఎవరెవరికి ఇచ్చాడు డబ్బులు, ఎవరెవరికి ఆన్లైన్లో కట్టాడు, ఎవరెవరికి ఇట్లా ఇచ్చాడు అనేది అతని దగ్గర ఉన్న ఆ చిట్టా లెక్కల ప్రకారం తెలిసిందనమాట. తనను విచారించిన పోలీసులతో ఎవరెవరికి డబ్బులు ఇచ్చింది తెలిపాడు. వాటిలో ఖాజాబాబు డబ్బులను వారి బంధువులకు ఇచ్చినట్లుగా చెప్పగా పోలీసులు వారిని విచారించారు. ప్రకాశం జిల్లా పోలీసు ఉన్నతాధికారులు ఎస్ఐపై ఎన్నికల కోడ్ ఉల్లంఘన కింద చర్యలు తీసుకోవాలని గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠికి నివేదిక పంపారు. ఖాజాబాబును సస్పెండ్ చేస్తూ ఐజీ ఉత్తర్వులు జారీ చేశారు. ఇదండి సంగతి. ఈ ప్రబుద్ధుడు వీళ్ళందరూ కూడా ఏంటంటే ఏమీ లేదండి, డబ్బులు డబ్బు డబ్బు డబ్బుతో చచ్చిపోతున్నారనమాట. అసలు రాజకీయ నాయకుల దగ్గర నుంచి, బ్యూరోక్రాట్స్ దగ్గర నుంచి, పోలీసులు, చిన్న చిన్న పోలీసులు, చిన్న చిన్న అధికారులు, చిన్న చిన్న ఉద్యోగాల దగ్గర వాళ్ళ నుంచి మొత్తము పీడించి పిప్పి చేసి జలగల్లాగా పీక్కు తింటమే వీళ్ళ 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 జీవితం అంతా. అందుకే ఇట్లాగ వాళ్ళు ఎన్నో బాధలు పడి చివరికి వాళ్ళ జీవితాలు చాలా నాసిరకంగా తయారవుతూ ఉంటాయి. ఎందుకంటే జనాల్ని పీడించి పిప్పి చేస్తూ ఉంటారు కాబట్టి. అట్లాగూ అసలు సిగ్గు ఎగ్గు లేని ఒక లేని జన్మల కాకపోతే ఒక ఎస్ఐగా చేస్తూ ఒక ఏదో కొంచెం గుంబనగా ఒక చక్కగా ఒక డిగ్నిఫైడ్ శాలరీయే వస్తుంది అతనికి, అయినా చాలదనమాట. వాడు ఎవడో ఒక 5,000 ఇస్తే ఇది వాళ్ళు కనుక ఏం చెప్పాలి, అట్లాంటి వాళ్ళు ఎవరో ఆ లేడీస్కి ఇస్తుంటే డబ్బులు, రెడ్ లైట్ వాళ్ళకి ఇస్తూ ఉంటే వాళ్ళు డబ్బులు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు చూడండి. అట్లా బ్రోకర్లో లేకపోతే ఆ లేడీసో ఎవళ్ళో ఒకళ్ళు అట్లా అనమాట. ఇంకా వాళ్ళకి వీళ్ళకి తేడా ఏముంటుంది? నేను అన్నానంటే గింజుకుని చచ్చిపోవటం తప్ప నిజంగాను ఇట్లా చేయటం ఏంటి అసలు, తప్పు కదా. ఒక గవర్నమెంట్లో నువ్వు జాబ్ చేస్తూ ఒక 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 చక్కటి బాధ్యత కల ఒక ఒక ఉద్యోగం చేస్తూ 5,000కి నీ నీ అంటే నీ జీవితం వెల 5,000 అని అనుకోవాలా? లేకపోతే ఆ 5,000 నీకు ఇచ్చిన వాడు నిన్ను చూసి మొహాన్ని ఉమ్మేస్తాడు కదా, వీడు నా కింద పడున్నాడు, వీడు బొంద, వీడు ఇచ్చిన 5,000కి పడున్నాడు, వాడు ఓటు నాకే వేశాడు అని. సో ఒక ఒక సిగ్గు ఎగ్గు ఏం ఉండవు అనమాట వీళ్ళకి. ఇట్లాగే జరిగిపోతూ ఉంటాయి, ఇట్లాగే జరుగుతుంటుంది. ఇవన్నీ కూడాను సర్వసాధారణంగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఏంటంటే జనాలకి కాస్త కూస్త ఒక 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 జ్ఞానము, ఒక బుద్ధి జ్ఞానం ఇవన్నీ లేకపోతే, ఒక ఒక బాధ్యత కలిగిన ఆఫీసర్లుగా లేకపోతే మాత్రం ఇదే చేస్తుంది. ఎందుకంటే ఇంతకంటే ఇప్పుడు ఇంతకంటే మాత్రం పోలీసులే పాపం ఇట్లా చేస్తున్నాడు అనుకుంటే పెద్ద పెద్ద వాళ్ళు కూడా నువ్వు నోరు మూసి కూర్చుంటున్నారు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్లో ఉన్నది వ్యవహారం, ఎలక్షన్ కోడ్ని అడ్డం పెట్టుకుని ఇతన్ని సస్పెండ్ చేశారు. మరి పెద్ద పెద్ద ఆఫీసర్లు మరి వాళ్ళు చేయాల్సిన బాధ్యతలే విస్మరించినప్పుడు మరి వాళ్ళని ఏం చేస్తారు అంటే ఏంటంటే చిన్న దొంగని పట్టుకుంటారు, పెద్ద దొంగల్ని పట్టుకోలేరు అనమాట. అదనమాట సంగతి. సో అదండి పోలీసులు కదా. మరి మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.